హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లో చాలామంది వర్క్ ఫ్రమ్ హోమ్ ఉద్యోగాలకు సంబంధించి ఇప్పటికే అప్లై చేసుకుని అయితే ఉన్నారు. గ్రామ వార్డు సచివాలయాల ద్వారా అనేక మంది ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ ఉద్యోగాల కోసం అప్లై చేసుకోవడం జరిగింది. టెన్త్ నుంచి ఇక మిగిలిన డిగ్రీ చేసిన వాళ్ళు, అలాగే ఇంట్లో ఉండే హౌస్ వైఫ్స్, రిటైర్డ్ పీపుల్, ఇలా చాలామంది అనేక కేటగిరీలో అయితే అప్లై చేసుకున్నారు. వీళ్ళందరికీ సంబంధించి ఏపీ ప్రభుత్వం మరో ముఖ్య ప్రకటన అయితే కనుక విడుదల చేసింది. ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో కంప్లీట్గా చూడండి. అంటే వీళ్ళందరికీ కొన్ని టెస్టులు పెట్టబోతున్నారు. అది అందరికీ కూడా పెట్టరు, కొంతమందికి మాత్రమే. ఎవరికి పెడతారు ఏంటని కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాము. అలా వీడియో తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మీ ద్వారా మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది మీరు లైక్ చేయడం ద్వారా. అలాగే ఇలాంటి అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసి పెట్టుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఏపీలో వర్క్ ఫ్రమ్ హోమ్ ఉద్యోగాలపై ప్రభుత్వం మరో కీలక అలర్ట్ అయితే జారీ చేసింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిరుద్యోగ యువతకు ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి ప్రత్యేకమైన కార్యక్రమం చేపట్టిన విషయం తెలిసిందే. కౌశలం పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా యువత నైపుణ్యాలను అభివృద్ధి చేసి వారి వారి అర్హతలకు తగిన ఉద్యోగాలను అందించడమే లక్ష్యంగా ఈ కార్యక్రమాన్ని రూపొందించింది. ఇక ఏపీలో ఉన్న యువతలో నైపుణ్యాలను పెంపొందించి వారికి వర్క్ ఫ్రమ్ హోమ్ Jobs ఇవ్వడానికి నిర్ణయించింది. ముఖ్యంగా ఇప్పుడు గ్రామ వార్డు సచివాలయాల వేదిక ద్వారా టెస్ట్ అయితే నిర్వహించబోతున్నారు. నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించాలని చేస్తున్న ప్రయత్నంలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగుల సర్వే కూడా చేసింది. ఈ సర్వేలో నిరుద్యోగుల వివరాలను నమోదు చేసి వీరికి కౌశలం కార్యక్రమం ద్వారా విద్యా అర్హతలు, అంటే మీరు టెన్త్ చదివారా, డిగ్రీ చదివారా, ఇంకేమన్నా పై చదువులు చదివారా, ఇలా తగిన వారి చదువుకు తగిన ఉద్యోగాలు పొందడానికి ప్రభుత్వం మద్దతు ఇస్తుంది. ఇక నిరుద్యోగుల వివరాలను సేకరించిన తర్వాత వారి నైపుణ్యాలను పరీక్షించడం కోసం ఇప్పుడు గ్రామ వార్డు సచివాలయాల వేదికగా టెస్ట్ అయితే నిర్వహించనున్నారు. ఈ స్కిల్ టెస్టులకు యువతకు సిద్ధం చేస్తున్నారు. ఈ పరీక్షలు నిర్వహించడం కోసం అధికారులు అన్ని జాగ్రత్తలను తీసుకుంటున్నారు. పరీక్ష నిర్వహణలో ఎటువంటి ఇబ్బంది లేకుండా నమూనా పరీక్షలు నిర్వహించి వాటి ద్వారా వచ్చే సూచనలను మెయిన్ పరీక్షలు మెరుగుపరచడానికి తీసుకొని ప్రణాళికలను రూపొందించారు. ఇప్పటికీ ఇవన్నీ సిద్ధం చేస్తున్నారు. ప్రస్తుతం ఏపీ సర్వేలో నమోదు చేసుకున్న నిరుద్యోగ యువతకు నవంబర్ పదో తేదీ నుండి స్కిల్ టెస్టులను అయితే నిర్వహించనున్నారు. అంటే ఆల్మోస్ట్ రేపటి నుంచి ఈ టెస్టులు అయితే నిర్వహించడం జరుగుతుంది నవంబర్ పదో తారీఖు నుంచి. టెస్ట్ తర్వాత నైపుణ్య శిక్షణ అయితే ఉంటుంది. అంటే ఈ పరీక్షల ద్వారా యువత తమ నైపుణ్యాలను మెరుగుపరుచుకుని ఉద్యోగాలు పొందాలని ప్రభుత్వం ఆకాంక్షిస్తోంది. ఈ స్కిల్ టెస్ట్ తర్వాత అంటే మీకు కంప్యూటర్ల ద్వారానే టెస్టులు అయితే ఉండడం జరుగుతుంది. ఈ స్కిల్ టెస్ట్ తర్వాత వారికి తగిన విధంగా వృత్తి నైపుణ్య శిక్షణ అందించి శిక్షణ కాలంలో ప్రోత్సాహకాలను కూడా అందించనున్నారు. అంటే మీకు ట్రైనింగ్ ఏదైనా ఉన్నట్లు ఆ టైంలో స్టైఫండ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. శిక్షణ పూర్తయిన వారికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తారు. ఇంటి నుండే ఉద్యోగం చేసుకునేలాగా, అలాగే మీకు ఒక ఫిక్స్డ్ ఇన్కమ్ అంటే స్థిరమైన ఆదాయం వచ్చేలా చూస్తారు. అయితే ఇక్కడ గమనించండి, స్కిల్ టెస్ట్ కూడా అందరికీ అయితే కనుక చేయరు. ఈ స్కిల్ టెస్ట్ నిర్వహించింది కొంతమందికి మాత్రమే. ఏంటి అంటే ఈ ప్రక్రియలో భాగంగా పదో తరగతి చదివిన వారికి inter, degree, B Tech, diploma, P G, P H D, ఐటీఐ చదివిన నిరుద్యోగులకు మాత్రమే స్కిల్ టెస్ట్ నిర్వహిస్తారు. వారి ప్రతిభ మరియు ఆసక్తిని గుర్తించి, అంటే ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క ఫీల్డ్లో ఇంట్రెస్ట్ ఉంటుంది, అలాంటివి ఎవరికి ఏ ఫీల్డ్లో ఇంట్రెస్ట్ ఉందో వారి ఆసక్తిని గుర్తించి తగిన ఉద్యోగ ఉపాధి అవకాశాలు అన్వేషిస్తారు. వారికి తగిన శిక్షణ అందించి వారి ఉద్యోగానికి అవసరమైన అర్హతలు నిర్ణయించి వర్క్ ఫ్రమ్ హోమ్ ద్వారా వారికి ఉపాధి కల్పిస్తారు. అంటే ఏదైనా కంపెనీకి సంబంధించి ఉద్యోగం రావాలన్నా ఆ కంపెనీకి సంబంధించిన ఒక సాఫ్ట్వేర్ అదే ఉంటుంది, వాళ్ళు ఎలా చేయాలి ఏంటి ఆ ట్రైనింగ్ అది ఇచ్చి మీరు ఇంటి దగ్గర నుంచి చేసుకునేలాగైతే ఇచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇక ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ Jobs కోసం ప్రత్యేక శిక్షణ అంటే నిరుద్యోగులు తమ వద్ద ఉన్న మొబైల్ ఫోన్లు లేదా కంప్యూటర్, ల్యాప్టాప్ల ద్వారానే ఇంట్లో నుండే వర్క్ ఫ్రమ్ హోమ్ ఉద్యోగాలు చేసుకునేలాగా ప్రభుత్వం కృషి చేస్తుంది. ప్రతి నెల వారికి మంచి జీతం అందేలా చూస్తుంది. కంపెనీలు సంస్థల అవసరాలకు తగ్గట్టు రాష్ట్ర యువతకు స్కిల్ టెస్ట్ నిర్వహించి అవసరమైన శిక్షణ ఇచ్చి వారిని అయితే తీర్చిదిద్దనున్నారు. సో రేపటి నుంచి టెస్టులు అయితే స్టార్ట్ అవుతాయి. ఈ స్కిల్ టెస్టులకు సంబంధించి మీరు గ్రామ వార్డు సచివాలయాల్లో ఒకసారి ఇన్ఫర్మేషన్ కనుక్కోండి. వాళ్ళు కూడా మీరు ఇప్పటికే ఇచ్చిన ఫోన్ నెంబర్ ద్వారా మీకు ఇన్ఫర్మేషన్ అయితే తెలియజేస్తారు. ప్రస్తుతం ట్రయల్ రన్ జరుగుతుంది కాబట్టి మీకు ఏ స్లాట్ రెండు స్లాట్లు అయితే ఉండే అవకాశం ఉందంటున్నారు. ఉదయం స్లాట్ ఒకటి, అలాగే మధ్యాహ్నం స్లాట్ ఒకటి స్కిల్ టెస్ట్కి. ఇప్పటికే గ్రామ వార్డు సచివాలయాలు అన్నింటిలో కూడా అన్ని ఎక్విప్మెంట్స్ కూడా రెడీ చేస్తున్నారు, వెబ్ క్యామ్స్, అదేవిధంగా కంప్యూటర్స్, ల్యాప్టాప్స్ అవిని. ఒకవేళ మీరు ఈ లోపు సిద్ధం చేసుకోవాల్సిన అన్ని కూడా ఆధార్ నెంబర్ కంపల్సరీ. మీరు ఒకవేళ టెస్ట్కి వెళ్తే మీ డీటెయిల్స్ ఉన్నప్పటికీ కొన్ని దగ్గర పెట్టుకోండి. ఆధార్ నెంబరు, ఆధార్కి లింక్ అయిన ఓటీపీ, మొబైల్ నెంబర్ వచ్చి మొబైల్ నెంబర్కి వచ్చి ఓటీపీ వస్తుంది కాబట్టి ఆ మొబైలు, అలాగే మీకు వర్క్ చేసి ఈమెయిల్ ఐడి అప్పటికే ఇచ్చి ఉంటారు, అయినా కూడా అన్నీ కూడా కరెక్ట్గా ఉంచుకోండి. మీరు కోర్సు కోర్సు పూర్తి చేసిన సంవత్సరం ఇవన్నీ కూడా మార్కులు, గ్రేడు, సర్టిఫికేట్స్ అన్నీ కూడా ఒకసారి దగ్గర ఉంచుకున్నట్లయితే మొబైల్లో కానీ లేదా మీ వద్ద ఉన్న ఉన్నా కూడా మీకు టెస్ట్లో ఏదైనా అవసరమైనప్పుడు అడిగితే మీరు వెంటనే సబ్మిట్ చేయడానికి అయితే ఉండే అవకాశం ఉంటుంది. సో ఇన్ఫర్మేషన్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాలకు మరిన్ని వివరాల కోసం నెక్స్ట్ వీడియోలో అయితే కనుక అప్డేట్ అప్లోడ్ చేస్తాను.